ఇదిగోండి goddali కమాన్ ముక్క కొన్నామండి. కమ్మరం పని చేస్తారు కదా, ఊరంటే వస్తారండి అప్పుడప్పుడు, సెంటర్లో వేస్తారు దుకాణం, వాళ్ళ దగ్గర తీసుకున్నాం మంచి కమాన్ ముక్క ఇది. దానికి మొన్న నుంచి ఎప్పుడు కొందామా ఎప్పుడు కొందామా అనుకున్నామండి, సరైన pidi కొనలేకపోయామండి kaama. ఇదిగోండి గామ తెచ్చామండి, గొడ్ల kaama. ఇదేమో కొంచెం లావు అయిపోయింది, చెక్కుతూ ఉన్నాం అనమాట. ఇప్పుడు
సెపరేట్గా తీసు.
చెక్కి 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 ఇది శల్యం అయిపోయిందండి, సన్నంగా అయిపోయింది. ఇప్పుడైతే కరెక్ట్గా ఫిట్ అయిపోయింది అనమాట. ఎంత పొట్టు వచ్చిందో చూడండి, పెద్ద చెక్కేసి రెడీ. సమర సింహారెడ్డి భలే ఉంది గొడ్డలి. దమ్ముంటే పట్టుకోర శిఖవత్తు, పట్టుకుంటే వదిలేస్తూ సిండికేట్. కాని పక్షంలో భుజాన గొడ్డలేసి పోతా అడవికేసి. పుష్ప ఎంత గీయాల.